ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ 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 యోగి రామానంద గురుపాదుకా పూజయామి. శ్రీ లలితా అమ్మవారి నామాల గురించి మరింత భావయుక్తంగా గురు సమానులు పూజనీయులు శ్రీ విజయ్ కుమార్ సార్ గారి స్వలిఖితం నుండి. అమ్మ స్థూల రూప వర్ణనలో భాగంగా మూడవ కూటమైనటువంటి శక్తి కూటంలోని నామాల గురించి చెప్పుకుంటున్నాం మనం. అందులోని నామము సింజానమణి మంజీర మండిత శ్రీపదాంబుజ అంటే ధ్వని చేయుచున్న మణులు గల అందెల చేత అలంకరింపబడిన శోభగల పద్మముల వంటి పాదములు కలది అని ఈ నామానికి అర్థం. అమ్మ మస్తకం నుండి పాదాల వరకు గల అన్ని అవయవాలు సౌందర్యవంతమే కాదు, చైతన్యవంతం కూడా. పద్మాల్లాగా అందమైనవి మాత్రమే కాక అమ్మ పాదాలు మణులు పొదిగిన అందెలతో అలంకరింపబడి ఉంటాయి. అందువలన అమ్మ పాదం ఏ మాత్రం కదిలినా కూడా శ్రవణానందకరంగా ఉంటుంది. భక్తుల కోరికలను మించి ఇవ్వగలిగిన సామర్థ్యం అమ్మవారి పాదాలకు ఉంటుందని శంకరుల వారు సౌందర్యలహరిలో శరణ్యే లోకానాం తవ హి చరణావేవ నిపుణవు అన్నారు. ఇటువంటి పాదాలకు పూజ చేస్తే పూజనీయులందరికీ పూజ జరిగినట్లే అవుతుంది. ఎందుకంటే ఆ పూజనీయులందరూ కూడా శిరస్సులు వంచి అమ్మవారి పాదం ఆనిచ్చిన పీఠం చుట్టూ ఎప్పుడు మ్రొక్కుతూ ఉంటారు కాబట్టి. ఈ నామంలోని శ్రీ పదాంబుజ అనే సమాసం అమ్మ రెండు పాదాలను సూచిస్తుంది. ఈ సమాసాన్ని శ్రీపద ప్లస్ అంబుజ అని రెండు పదాలుగా విడదీస్తే అప్పుడు ఈ పదాల్లోని మొదటి పదం శ్రీపద, రెండో పదం అంబుజ అవుతాయి. ఇవే అమ్మవారి రెండు పదాలు. ఈ రెండు ముక్తిని భుక్తిని ప్రసాదించేవిగా కూడా గ్రహించవచ్చు. తర్వాత అమ్మ స్థూల రూప వర్ణనలోనే అమ్మ యొక్క నడక, లావణ్యం, ఆభరణాలు, శివుని అంకంపై కూర్చొని అనుకూలవతిగా ఉండటం లాంటి నామాలను ఇప్పుడు చూద్దాం. ముందుగా మరాళి మందగమన. ఈ నామాన్ని మరాళి అని మందగమన అని విడదీసి చదవకూడదు. మరాళి మందగమన అని చదివి ఒకటిగానే చదవాలి. అలా విడదీస్తే ఆడహంసతోనూ మందగమనతోనూ పోల్చినట్లు ఉంటుంది. ఆడహంసలాగా మెల్లగా నడక కలిగినది అని ఈ నామానికి అర్థం. ఆమె నడకలో హడావుడి కానీ తత్తరపాటు కానీ ఉండవు. పక్షులన్నింటిలో ఉత్తమ జాతి లక్షణాలు కలవే హంసలు. ఈ హంసల నడక ఠీవిగా నిదానంగా ఉంటుందట. స్త్రీలకు ఆడహంసల నడకలు ఉండటం ఉత్తమ జాతి స్త్రీ సాముద్రిక లక్షణం అంటారు. మందగమనమే మగువులకు మర్యాద అలంకారం.
కుండలిని శక్తి యొక్క సుషుమ్నా మార్గం ఊర్ధ్వగమనం నిదానంగానే ఉండటం ఉత్తమ ఉపాసన లక్షణం. తక్కువ కాలంలోనే కుండలిని శక్తిని సహస్రారంలోని శివునితో కలిపి ముక్తిని సాధిద్దాం అనే తొందరపాటు స్వభావం అయితే ఉండకూడదట. ఇటువంటి లక్షణము వ్యాపార లక్షణం అవుతుంది కానీ ముముక్షువు లక్షణం కాదు అంటున్నారు. శ్వాసలోని సో హం అనే అక్షరాలనే హంస అనే పక్షితో సంకేతిస్తారు. అమ్మ హంసగమనము మన ఎందలి ఉచ్ఛ్వాస నిశ్వాసాలుగా గమనించుకోవాలి. సూక్ష్మంగా మంద్రంగా జరుగు సూక్ష్మ స్పందన మీద జీవి ఆయుర్దాయం ఆధారపడి ఉంటుంది. త్వరితగతిలో శ్వాసక్రియ ఉంటే ఆయుర్దాయ కాలం తగ్గిపోతుంది. కాబట్టి ఈ శ్వాస అనే హంసగమనం నిదానంగానే జరగాలని ఈ నామం సూచిస్తోంది. హంస అంటే పరమాత్మ, యోగ విశేషము, శరీరవాయు విశేషము, మంత్ర విశేషం అని సూరాయాంధ్ర నిఘంటువు చెబుతోంది. మూలాధారంలో బయలుదేరిన ఈ హంస సుషుమ్నా నాడి ద్వారా సహస్రారానికి చేరుతుంది. అక్కడి నుండి మూలాధారానికి వస్తుంది. ఇది మందగమన. శరీరంలో కోపం, భయం, శృంగారం ఎక్కువైనప్పుడు దీని గమనం పెరుగుతుంది. మిగిలిన సమయాల్లో దీని గమనం చాలా మందంగా ఉంటుంది. జపతపాదులందు మరీ మందంగా ఉంటుంది. హంసస్వరూపిణైన ఆ పరమేశ్వరి అందుచేతనే మందగమన అయింది. తర్వాతి నామం మహాలావణ్య సేవది. అంటే అతిశయించిన అందానికి నిధి అని ఈ నామానికి అర్థం. అమ్మ చైతన్యంతో కూడిన అద్భుతమైన సౌందర్య నిధి. జగత్తులోని ఎక్కడో ఒక్కచోటే అమ్మవారు కనపడరు, అంతా ఆమెలోనే ఉంటుంది. వస్తువుల ద్వారా, వ్యక్తుల ద్వారా ఆమెలో ఒక ఆకారం, పరిధులు, పరమాణాలు ఏర్పడుతున్నాయి. కానీ ఇవేవీ లేకపోతే అంతా అమ్మనే. అందుకనే ఆమె నిధి. అయితే మామూలు నిధి కాదు, సౌందర్య నిధి, లావణ్య నిధి. సందర్భాన్ని బట్టి వ్యక్తులకు ఒక విశేషం వస్తుంది. ఈ సందర్భాలు వయస్సు, చేతనత్వము అయితే ఆ వ్యక్తిలో వచ్చేది లావణ్యం. ఎంత అందాల రాశి అయినా చలించని అందం ఫలించదు. ఈ చలించే అందంతో ప్రపంచమంతా ఆమె నిండి ఉంటుంది. ఆమె అరుణారుణ కాంతి కిరణాలే ప్రపంచమంతా నిండి వివిధ రూపాలుగా వ్యక్తమవుతున్నాయి. అలాంటి చైతన్య, సౌందర్య, సౌజన్య, సౌకుమార్య, లావణ్య నిధి అమ్మ. తర్వాతి నామం సర్వారుణ. అంటే సర్వము అరుణవర్ణంగా భాసించున్నది అని ఈ నామానికి అర్థం. అమ్మవారి పాదపద్మాల నుండి వెలువడే కిరణ పుంజాలనే ప్రపంచమంతా నిండి ఉంటుంది.
ఆమె శరీర ఛాయ ఎరుపు, ధరించే ఆభరణాలు ఎరుపు, దంతాల చిగుళ్ళు కూడా ఎరుపే, కట్టిన వస్త్రం కూడా ఎరుపు, పెదవులు ఎరుపు. ఇలా సర్వము అరుణమయం. అమ్మ సాన్నిధ్య ప్రకాశము సహస్ర సూర్యోదయాల సమన్వయం. ఆమె హిరణ్యవర్ణ. సర్వము అరుణమవడం వలన అమ్మ సర్వారుణ. ఇలా ఉండటం ఆమె నిష్పక్షపాత అనురాగ ప్రభకు నిదర్శనం. అరుణవర్ణము చైతన్యాన్ని, అనురాగాన్ని, జ్ఞానోదయాన్ని సూచిస్తుంది. అందుకే అమ్మ సర్వారుణ. తర్వాతి నామము అనవద్యాంగి, అంటే నిందింపబడని, అంటే వంక పెట్టడానికి వీల్లేనటువంటి అవయవాలు కలది అని దీని అర్థం అన్నమాట. అమ్మవారి అవయవాల అమరిక పొందికలను ప్రమాణంగా తీసుకుని సాముద్రికా శాస్త్రం వ్రాయబడింది అని చెప్పడమే ఎక్కువ సత్యం. సృష్టిలోని అందం మొత్తం ఆ దేవియే అన్నట్లు దర్శించాలి. అందాన్ని ఆరాధన చేయడం వలన ఉపాసకుని యందు కాలుష్యం తగ్గుతుంది, ఆత్మ చైతన్యం కలుగుతుంది. ఇలా దేవిని ఉపాసించే వారిలో కూడా ప్రత్యేకమైన ఆకర్షణ కలుగుతుందట. తేజస్సు ఉంటుంది, మొహము ప్రకాశవంతమైన కళ కలిగి ఉంటుంది. అమ్మ అణువణువు అందమే. ఆ తల్లి రూపాన్ని అద్భుతమైన ఆకర్షణతో ధ్యానించి అమ్మలో లీనమైపోతారు. అందువల్ల వారు ఆ తల్లికి స్వయంగా బిడ్డ అయ్యి ప్రపంచంలో ప్రతి అందంలో తల్లిని తప్ప వేరే చూడలేరు. ఇక ఏ అందమూ అంతకన్నా గొప్పగా కనిపించదు కూడా. అందాన్ని ఆరాధించడం ఉపాసన అవుతుంది, కామించడం దౌర్భాగ్యమవుతుంది. అదే పతనానికి దారితీస్తుంది. శ్రీ లలితా నామాల్లో 38 నామాలు అమ్మ అందాన్ని వర్ణించాయి. ఉపాసకులు ఉపాసన మొదలు పెట్టగానే తల్లి రూపాన్ని అద్భుతంగా హృదయంలో నింపుకొని ధ్యానం చేయగలగాలి. అందుకు ఆ వర్ణన హృదయంలో నిలిచిపోతుంది. మనోనేత్రంతో ఆ దివ్య మంగళ స్వరూపాన్ని దర్శించాలి. తల్లి కన్నా సృష్టిలో ఏది గొప్పగా అనిపించదు. అనిపించినా అలా కనిపించిన అందంలో అమ్మవారే గుర్తుకు రావాలి. అప్పుడు ఉపాసకుడిలో కామం నశించి ఆత్మ చైతన్యము ఉన్నతి కలుగుతుంది. ఇది ఉపాసనలో మొదటి మెట్టు, ఇదే పునాది కూడా. ఈ నామాన్ని పలుకుతున్నప్పుడు ఆ వివరణ, ఆ రూపం మీ మనసులో గుర్తుకు రావాలి. అప్పుడు చదవండి లలితానామాన్ని. మిమ్మల్ని మీరు హృదయంలో అమ్మ పాదాలకు సమర్పించుకున్నట్లుగా ఉంటుంది. భగవంతుడి నామ ధ్యానం చేస్తున్న వారికి ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. అదేమంటే మామిడి పండు, పనస, చక్కెరకేళి లాంటివి తిన్నప్పుడు నోటికి ఎంత మధురమైన తీపి రుచి కలుగుతుందో, నామాన్ని రూపాన్ని హృదయంలో నిలుపుకొని ధ్యానించే వారికి శరీరమంతా ఇదే తీపి అనుభూతి కలుగుతుంది.
మనస్సు తీపిని రుచి చూస్తుంది. అది వర్ణించలేని మధురమైన అనుభూతి. దానికి నిదర్శనంగానే ఓ రామ నీ నామమెంతో రుచిరా ఈ గానం అలాంటి అనుభవం నుండి వచ్చిందే. ఒకసారి ఆ రుచికి అలవాటు పడిన వారికి ఆ నామమంత్రంలోనే జీవించాలి అనిపిస్తుంది. భగవంతుని నామస్మరణ తప్ప మనల్ని ఇంకా ఏదీ కదిలించలేదు. తర్వాతి నామం సర్వాభరణ భూషిత, అంటే సమస్తమైన నగల చేత అలంకరింపబడినది అని అర్థం. శరీరాన్ని అలంకరించుకోవడం కోసం ధరించేవే ఆభరణాలు. దేవి సర్వాలంకార భూషిత. తల మీద పెట్టుకునే చూడామణి దగ్గర నుండి కాలిమట్టెల దాకా 44 రకాల ఆభరణాలున్నాయని కాళికా పురాణంలోనూ, పరశురాముడి కల్పసూత్రంలోనూ, దత్తాత్రేయ సంహితలోనూ వివరించబడింది. ఆ ఆభరణాల వివరాలు ఇలా ఉన్నాయి. అవి ఏమంటే నవమణి మకుటం, తిలకం, వాలలి యుగళం, మణిమండల యుగళం, నాసాభరణం, అధరయావకం, మాంగళ్యం, కనక చింతాకం, పదకం, మహాపదకం, ముక్తావళి, ఏక్తావళి, చన్నవీరము, కేయూర యుగళ చతుష్టమము, వలయావళి, ఊర్మికావళి, కాంచీధామము, సౌభాగ్యభరణం, పాదకటకం, రత్ననూపురం, పాదాంగుళీయకం, పాశం, అంకుశం, పునరేక్షుచాపం, పుష్పబాణం, మాణిక్య పాదుకలు, కంఠాభరణం, సీమంతాభరణం, కాళ్లకు పట్టీలు, గొలుసులు, పాంజేబులు, కడియాలు, అందెలు, చూడామణి, పసుపు, రవిక, పూలు, చెవికమ్మలు, తాంబూలం, ఫలం. ఇవన్నీ ఆభరణాలు అన్నమాట. ఆభరణం అనే పదానికి అంతటా భరించేది అనే అర్థం కూడా ఉంది. దీన్ని బట్టి జగత్తునంతా ఆ పరమేశ్వరియే భరిస్తోందని గ్రహించాలి. మంత్రశాస్త్ర విశేషాలే పరమేశ్వరికి ఆభరణాలుగా చెప్పబడ్డాయి. ప్రపంచంలో అనేక జాతుల వారున్నారు. వీరంతా అనేక ఆచారాలు పాటిస్తున్నారు. వివిధ రకాలైన ఆభరణాలు కూడా ధరిస్తున్నారు. బంగారం, వెండి, రాగి, దంతం మొదలగు వాటితో చేసిన ఆభరణాలను వీరు ధరిస్తారు. విశాలమైన విశ్వంలోని సమిష్టి జీవ రూపమే దేవి. కాబట్టి వీరందరూ ధరించే ఆభరణాలను దేవి ధరిస్తుంది. అందుచేతనే అమ్మ సర్వాభరణ భూషిత అని చెప్పబడింది. తర్వాత ఈ ఆభరణాలన్నీ కూడా సౌందర్యకరమైనవి, సౌభాగ్యకరమైనవి. ఒక్కొక్క ఆభరణానికి ఒక్కొక్క విశేషం, సంకేతం ఉంటాయి. ముత్యమైతే చంద్రునికి సంబంధించింది. ఇది చంద్రనాడి అయిన ఇడానాడిని సూచిస్తుంది. వజ్రము శుక్రగ్రహానికి సంబంధించింది. ఇది ప్రకాశ వికాసాన్ని, ప్రమోద ప్రసారాన్ని, వరద ముద్రను సూచిస్తుంది. తర్వాత పగడం కుజగ్రహానికి సంబంధించింది. ఇది రక్తాన్ని, ఉష్ణాన్ని, అభయముద్రను సూచిస్తుంది. ఇలా ఎన్నెన్నో విశేషాలు, సంకేతాలు ఉంటాయి. అమ్మ ధరించడం వల్ల ఆ ఆభరణాలన్నీ వెలుగునిచ్చేవే.
అమ్మ సర్వ జగత్తును ఆభరణంగా కలిగింది. శ్రీదేవి అనుగ్రహం పొందిన సిద్ధులకే అట్టి కాంతి ఉంటుంది. ఇక శ్రీదేవి గురించి ఏమని చెప్పాలి? ఉదాహరణకు సిద్ధుడు చిరంజీవగు హనుమంతుడు బంగారు వర్ణంలో ధగధగా మెరుస్తూ ఉంటారట. ఆ బంగారపు కాంతే అతని సహజ చైతన్య స్థితి. అతని కన్నులు మణిమయ కాంతులను వెదజల్లుతూ ఉంటాయి. ఈ విధంగా దివ్యానుగ్రహం పొందిన అందరూ సహజ ఆభరణ భూషితులుగా గోచరిస్తారు. ఇంకా లలితాదేవి విషయం చెప్పవలసినదేముంది? ఆమె విశ్వకాంతి, విశ్వ చైతన్యం. దివ్యమంగళ రూపులకు ఆభరణాలు అలంకారప్రాయాలు కావు. అమ్మ తన కాంతితో 7 లోకాలను ఉద్ధరిస్తుంది. స్థితి భేదమును బట్టి ఒక్కొక్క లోకం ఒక్కొక్క వర్ణంగా గోచరిస్తుంది. అందుకే ఆమె ధరించినటువంటి ఇంద్రధనస్సులే 7 రంగులు కలిగి ఉంటాయి. సప్తలోక సృష్టి ధారణమే అమ్మ ఆభరణాలు ధరించినట్లుగా తెలియబడుతూ ఉంది. ఎవరైతే తల్లిని మనోనేత్రంతో దర్శిస్తూ మానసిక పూజ చేస్తారో వారు భక్తి ఆభరణాల చేత అలంకరించుకున్న వాళ్ళు, వారికి ఆ భక్తి ఆభరణాలు మహాకాంతి తేజస్సుతో వెలిగిపోతారట. అట్టి మహాభక్తులు అమ్మకి ఆభరణాలు. అలాంటి భక్తులు అమ్మవారికి విలువైన కాంతులు. నిరాధార నిరాకార నిర్గుణ సత్యస్వరూపినికి ఆభరణాలంటే అది నిరహంకార నిత్య చైతన్య నిత్య ఆరాధన నిత్య స్మరణతో ఉండే భక్తులే. తల్లి పాదాలను హృదయంలో నిలుపుకొని అర్చన చేయడం అలవాటు చేసుకోవాలి. ధ్యానంలో ఏకాగ్రత కుదరని వారు అమ్మవారి పాదాలను ధ్యానం చేయండి, ఏకాగ్రత చక్కగా కుదురుతుంది. తర్వాతి నామం శివకామేశ్వరాంకస్థ. శివస్వరూపుడు కామస్వరూపుడు అయినటువంటి శంకరుని యొక్క తొడయందు నివాసమున్నది అమ్మ అని ఈ నామానికి అర్థం. ఈ నామానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఇది అమ్మవారి నివాసం గురించి చెప్పే నామం. శివకామేశ్వరుని తొడ మీద అమ్మ నివాసమట. పరమ శివ పర్యంక నివాసినిగా శంకరాచార్యుల వారు సౌందర్యలహరిలో వర్ణించి చెప్పారు. శివునికి తల్లిదండ్రులు లేరు. ఎప్పుడు ఎక్కడ పుట్టాడో కూడా తెలియదు. అందుకే ఆయన ప్రపంచానికే ప్రథముడు. ఈ శివుని నుండే అమ్మ అను భౌతిక ప్రపంచం వ్యక్తమైంది. సంఖ్యాత్మకంగా ప్రాదేశాత్మకంగానూ కూడా అమ్మ ఈ శివుని నుండే విశ్వంగా విస్తరిల్లింది. సమస్త కామములకు ఆ దేవి ప్రతిరూపం. ఈ జగత్తంతా కూడా ఆ కామం నుండి ఉద్భవించింది. ధర్మ విరుద్ధం కాని ఏ కోరికైనా ఆ తల్లి దయ వల్లనే నెరవేరుతుంది. అన్ని రూపాలకు ఆధారభూతమైన శక్తి ఆ పరమేశ్వరుని ఆశ్రయించి ఉంది. అటువంటి శక్తిని చిత్తశుద్ధితో ఆరాధించిన అన్ని శుభాలు కలుగుతాయి. ఈశ్వరుని తొడయందు నివాసం కలది ఆ జగన్మాత అని ఈ నామానికి అర్థం. తర్వాతి నామాలతో మళ్ళీ కలుసుకుందాం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః.